Hello friends, welcome back to our channel. కృషి పట్టుదల ఉంటే తాము కన్న కలలను సాకారం చేసుకోవడానికి ఏ వైకల్యాలు అడ్డుకావని నిరూపించింది ఓ యువతి. హ్యుమానిటీస్లో సిబిఎస్ఈ పన్నెండవ తరగతి పరీక్షల్లో ఐదు వందల మార్కులకు నాలుగు వందల తొంభై ఆరు మార్కులను సొంతం చేసుకుంది. దేశంలోనే వికలాంగ విద్యార్థుల విభాగంలో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది పంతొమ్మిదేళ్ల హన్నా ఆలిస్ సైమన్. అంతేకాదు, ఇప్పుడు ఉన్నత చదువులు చదివి తన కలలను సాకారం చేసుకోవడానికి అగ్రరాజ్యం అమెరికాకు వెళ్ళింది. అది కూడా స్కాలర్షిప్ను సొంతం చేసుకుని పై చదువుల కోసం విదేశీ బాట పట్టిన కేరళ కుట్టి హన్నాకి దృష్టిలోపం ఉంది. అయితే చదువుకు తన లోపం అడ్డం కాదు అనుకుంది. పట్టుదలతో చదివి యుఎస్లోని ఇండియానాలోని నోట్రెడామ్ యూనివర్సిటీలో స్కాలర్షిప్ను గెలుచుకుని చరిత్ర నెలకొల్పింది. ఈ స్కాలర్షిప్ను గెలుచుకున్న ఏకైక కేరళీయురాలుగా హన్నా నిలిచింది. ప్రతిభావంతురాలైన హన్నా సైకాలజీలో అత్యుత్తమ కోర్సును అభ్యసించడానికి స్కాలర్షిప్ను పొందడానికి ఉపయోగపడిందని హన్నా తల్లి లిజా సైమన్ అన్నారు. హన్నా ఎప్పుడూ యుఎస్లో ఉన్నత చదువులు చదవాలని కలలు కనేది. దీంతో హన్నా తల్లి కెనడా, ఆస్ట్రేలియాలోని విశ్వవిద్యాలయాల్లో తన కూతుర్ని చదివించాలని ప్రయత్నాలు చేసింది. ఎందుకంటే ఈ దేశాల్లోని ఉన్నత చదువులకు తక్కువ ఖర్చు అవుతుంది. అయితే ఆ దేశాల్లోని యూనివర్సిటీలు హన్నాను చేర్చుకోవడానికి నిరాకరించాయి. హన్నా మాత్రం యుఎస్లో చదువుకోవాలనుకుంది. యుఎస్లో యూనివర్సిటీల్లో ప్రవేశ పరీక్ష కోసం హన్నా ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టింది. కఠినమైన ప్రవేశ పరీక్ష నిమిత్తం హన్నా సన్నాహాలు మొదలుపెట్టింది. Community services, extra curricular activities, ఇంగ్లీష్లో ప్రావీణ్యం సంపాదించింది. అంతేకాదు, మరోవైపు నైన్త్, టెన్త్, ప్లస్ వన్ తరగతుల్లో మార్కులకు పాయింట్లు కూడా కలిశాయి. హన్నా లండన్లోని ట్రినిటీ కాలేజ్ నుంచి వెస్టర్న్ వోకల్, క్లాసికల్, రాక్ రెండింటిలోనూ ఎనిమిదో తరగతి పూర్తి చేసింది. అంతేకాకుండా అనాథ పిల్లలతో కలిసి పనిచేసింది. ఇవన్నీ హన్నాకు యుఎస్ యూనివర్సిటీలో ప్రవేశ పరీక్షకు అదనపు అర్హతగా నిలిచాయి. దీంతో నోట్రెడామ్ యూనివర్సిటీ ఎంట్రన్స్లో అర్హత సాధించిన పద్నాలుగు మందిలో పూర్తి స్కాలర్షిప్ పొందిన ఏకైక విద్యార్థిగా హన్నా నిలిచింది అని లిజా చెప్పారు. హన్నా తనకు ఎదురైన హర్డల్స్ను తల్లిదండ్రులు, స్నేహితుల సాయంతో దాటించింది. తాను అనుకున్న లక్ష్యాన్ని అందుకుంది. ఇప్పుడు అమెరికాలో చదువుల కోసం వెళ్ళింది. చిన్న చిన్న కారణాలతో నిరాశకు గురయ్యే వారికి హన్నా ఒక ఆదర్శ యువతి. కళ్ళు లేకపోయినా మనసునే కళ్ళుగా చేసుకుని పట్టుదలతో తాను నిర్దేశించుకున్న లక్ష్యం దిశగా అడుగులు వేస్తోంది. దీంతో హన్నాపై సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.